ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అన్నారు. అందుకోసం ఎవరైతే సమాజానికి సేవ చేస్తారో, మనిషికి సేవ చేస్తారో, ఆపదలు ఉన్న ఆదుకుంటారో వాడు దేవునితో సమానమని మనం అందరం అనుకుంటాం. నిజంగా ఈమె దేవునితో సమానం. ప్రాంతం కాని ప్రాంతంలో ఎక్కడ ఇతర దేశాల్లో ఒకటి భారతదేశానికి వచ్చి పేద ప్రజల కోసం సేవ చేసి అన్ని ఎన్నో అన్ని అనేక రకాల అనాథాశ్రమాలు కట్టి, అనేక రకాల హాస్పిటల్ నిర్మించి, హాస్పిటల్లో అనాథాశ్రమంలో పేదలను తీసుకొచ్చి సేవ చేసినటువంటి పేదల మూర్తి మా అమ్మలను కన్నా అమ్మ మదర్ తెరీసమ్మ. మదర్ తెరీసా అంటేనే ఈ సమాజానికి ఒక గొప్ప గొప్పైనటువంటి స్ఫూర్తిదాయకంగా నిలిచినటువంటి మదర్ తెరీసమ్మ. ఆమె ఈ భారతదేశం ఆమె సేవలు గుర్తించి భారతరత్న, పద్మశ్రీ, నెహ్రూ అవార్డు, అదేవిధంగా నోబెల్ శాంతి బహుమతి కూడా అందుకున్నటువంటి గొప్పైనటువంటి మా మానవతామూర్తి మదర్ తెరీసమ్మ. మదరు తెరిసవమ్మ మా పాలిట దేవతవమ్మ, మదరు తెరిసవమ్మ మా పాలిట దేవతవమ్మ, మదరు తెరిసవమ్మ మా పాలిట దేవతవమ్మ, మదరు తెరిసవమ్మ మా పాలిట దేవతవమ్మ. దీనుల మాతవు నీవమ్మ, దైవం పంపిన అమ్మవు నీవమ్మ, మదరు తెరిసవమ్మ మా పాలిట దేవతవమ్మ, మదరు తెరిసవమ్మ మా పాలిట దేవతవమ్మ. మాతృమూర్తివి నీవమ్మ, మానవత్వము నేర్పిదివమ్మ, మాతృమూర్తివి నీవమ్మ, మానవత్వము నేర్పిదివమ్మ, అనురాగాలు వంచినవమ్మ, ఆప్యాయతలో ఉన్నావమ్మ, మదరు తెరిసవమ్మ మా పాలిట దేవతవమ్మ, మదరు తెరిసవమ్మ మా పాలిట దేవతవమ్మ. యుగోస్లేవికలో పుట్టినవమ్మ, యుగానికి స్ఫూర్తివమ్మ, యుగానికి స్ఫూర్తివమ్మ, యుగానికి స్ఫూర్తివమ్మ, విశ్వమాతగా ఎదిగినవమ్మ, విశ్వమాతగా ఎదిగినవమ్మ, నోబెల్ బహుమతి పొందినవమ్మ, మదరు తెరిసవమ్మ మా పాలిట దేవతవమ్మ, మదరు తెరిసవమ్మ మా పాలిట దేవతవమ్మ. నికోలా బోజక్షువు తండ్రి గారు నీకమ్మ, డ్రానా పేలు మీ జననీ చూడమ్మా, డ్రానా పేలు మీ జననీ చూడమ్మా. లాజరు ఏజు సోదరులమ్మ, లాజరు ఏజు సోదరులమ్మ, లాజరు ఏజు సోదరులమ్మ, నన్నుగా నీవు బతికినవమ్మ, మదరు తెరిసవమ్మ మా పాలిట దేవతవమ్మ, మదరు తెరిసవమ్మ మా పాలిట దేవతవమ్మ. ఆగ్నస్భూజక్షాం ఆగ్నసు బోల్ష భోజాక్షు నీ నామాము గదమ్మ. ఆగ్నాసు బోల్ష భోజాక్షు నీ నామాము గదమ్మ. అభాగ్యులకు అండగా నిలిచిన దైవదూతవు నీవమ్మ, దైవదూతవు నీవమ్మ, దైవదూతవు నీవమ్మ. అందరినీ ఆదుకున్న అమ్మలగన్న అమ్మావం, అందరినీ ఆదుకున్న అమ్మలగన్న అమ్మవు నీవమ్మ. అమ్మలాగా ప్రేమను వంచిన కన్నా తల్లివి నీవమ్మ. మదరు తెరిసవమ్మ మా పాలిట దేవతవమ్మ, మదరు తెరిసవమ్మ మా పాలిట దేవతవమ్మ. పేద ప్రజలకు అమ్మమ్మావు, రోగకులకు సేవికురాలు, రోగులకు సేవికురాలు, రోగులకు సేవికురాలు. పాఠాలు నేర్పిన పంతులమ్మవు, పాఠాలు నేర్పిన పంతులమ్మవు, ప్రపంచములో పేరు గన్న అమ్మల గన్న అమ్మవు నీవమ్మ. మదరు తెరిసవమ్మ మా పాలిట దేవతవమ్మ, మదరు తెరిసవమ్మ మా పాలిట దేవతవమ్మ. మానవ సేవకు పుట్టిన తల్లివి నీవమ్మ, మానవ సేవకు పుట్టిన తల్లివి నీవమ్మ. మరుపూరాని అమ్మవు నీవమ్మ, మరుపూరాని అమ్మవు నీవమ్మ. రామను మేఘా చేసే అవార్డును పొందినవమ్మ, పద్మశ్రీవై వెలిగినవమ్మ. మదరు తెరిసవమ్మ
మా పాలిట దేవత నీవమ్మ, మదరు తెరిసవమ్మ మా పాలిట దేవతవమ్మ.
ప్రార్థించే పెదవుల కన్నా సేవ చేసే మిన్నంటి, సేవ చేసే మిన్నంటి, సేవానే మిన్నంటి. కుష్టి ఎయిడ్సు రోగులపై, కుష్టి ఎయిడ్సు రోగులపై కృపను నీవు చూపితివమ్మ. కుష్టి ఎయిడ్సు రోగులపై కృపనే నీవు చూపితివమ్మ. భారత రత్నవై వెలిగిన అమ్మవు నీవమ్మ. మదరు తెరిసవమ్మ మా పాలిట దేవతవమ్మ, మదరు తెరిసవమ్మ మా పాలిట దేవతవమ్మ. నా నాలోకే నిన్ను పిలుస్తారమ్మా, నా నాలోకే నిన్ను పిలుస్తారమ్మా, గోనాగా నిన్ను అంటారమ్మా, గొప్పనైనా దైవదూతవు నీవమ్మా. మదరు తెరిసవమ్మా మా పాలిట దేవతవమ్మా, మదరు తెరిసవమ్మా మా పాలిట దేవతవమ్మ. ధర్మశాలలో పెట్టినవమ్మ, ధర్మదాతవై వెలిగినవమ్మ, ధర్మదాతవై వెలిగినవమ్మ, ధర్మదాతవై వెలిగినవమ్మ. అనాథాశ్రమాలు కట్టినవమ్మ, అభాగ్యులకు అండగా ఉన్న,
అభాగ్యులకు అండగా ఉన్న, అభాగ్యులకు అండగా ఉన్న, పాఠశాలలు పెట్టినవమ్మ, పరిజ్ఞానాన్ని పంచినవమ్మ, మదరు తెరిసవమ్మ మా పాలిట దేవతవమ్మ, మదరు తెరిసవమ్మ మా పాలిట దేవతవమ్మ, మా పాలిట దేవత నీవమ్మ. జోహర్ మదర్ తెరిసకు జోహర్.